హాయ్ అండి, welcome to our channel V Vaishno vlogs. ఈరోజు మన కిచెన్లో మంచి రుచికరమైన కర్రీని చూడబోతున్నాము. ఈ కర్రీని మనం మెయిన్గా చపాతీలోకి, రోటీలోకి, నాన్ బ్రెడ్లోకి తీసుకున్న ఎక్సలెంట్ టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవడమే కాదు, రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా పన్నీరు బుర్జీ తయారు చేసే ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి బటర్ను కానీ నెయ్యిని కానీ తీసుకోండి. అలాగనే 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి అవ్వకముందే ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేశాక ఇందులో 2 టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకోండి. శనగపిండి తీసుకోవడం వలన రుచితో పాటు కర్రీ మంచి టెక్స్చర్ వస్తుంది. శనగపిండి తీసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. శనగపిండి ఇలా కొంచెం గట్టి పడుతుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేశాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేశాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి బాగా కలపండి. కావాలంటే మీరు టమాటా పేస్ట్ అయినా తీసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఇందులో హాఫ్ కప్పు వాటర్ పోసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకుందాం. ఇలా ఫ్రై చేశాక ఒక కప్పు నీళ్లను తీసుకొని ఉడికించుకుందాం.
ఇలా ఉడికిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ను తీసుకుందాం. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే 2 టేబుల్ స్పూన్ పెరుగైనా తీసుకోవచ్చు. ఈ గ్రేవీలోకి స్మాష్ చేసి పెట్టుకున్న పన్నీరును తీసుకొని బాగా కలపండి. పన్నీరును చిన్న క్యూబ్స్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. పన్నీరు వేసి కలపంగానే కర్రీ దగ్గర పడుతుంది. మరీ తిక్కుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి కొద్దిసేపు ఉడికించండి. ఇందులోకి కస్తూరి మేతిని కొంచెం క్రష్ చేసి తీసుకోండి. కస్తూరి మేతి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కస్తూరి మేతి వేసిన తర్వాత 2 నిమిషాలు బాగా కలుపుతూ కర్రీని బాగా ఉడికించండి. మీకు కర్రీ తిక్కుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి కలపండి. ఎంతో టేస్టీగా ఉండే panner bhurji రెడీ. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.